అమ్మ కడుపున పడ్డాను, అంతా సుఖాన ఉన్నాను, నీచే దెబ్బలు తిన్నాను, నిలువున ఎండిపోయాను, నిప్పుల గుండు తొక్కాను, గుప్పెడు బూడిద అయినాను. ఏమిటది?
పిడక.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, మహాలక్ష్మిలాగుంది. ఏమిటది?
గడప.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, తైతక్కలాడింది. ఏమిటది?
కవ్వం.
అంతులేని చెట్టుకు అరవై కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, అన్ని పువ్వుల్లో రెండే కాయలు. ఏమిటవి?
ఆకాశం, చుక్కలు, సూర్యుడు.
సముద్రంలో పుట్టి సముద్రంలో పెరిగి ఊళ్ళోకొచ్చి ఉరుముతుంది. ఏమిటది?
శంఖం.
ముగ్గురు అన్నదమ్ములు రాత్రింబవళ్ళు నడుస్తూనే ఉంటారు. ఎవరు వారు?
గడియారం ముళ్ళు.